పరిపాలనకు వచ్చిన తర్వాత చంద్రశేఖర్ ఎంఆర్ఓ ఆయన దౌర్జన్యం చేసి వాళ్ళని మళ్ళీ ఏదన్నా ఇవ్వమని అడిగితే పోలీసు వాళ్ళని పిలిపించి ఎరగొట్టిస్తాను అన్నాడు.
ఓకే. ఓకే.
అందుకని భయపడి మేము ఇంకా వాళ్ళు తట్టుకుపోలేదు. ఇప్పుడు ఇక్కడికి లోకేష్ కాడికి వచ్చింది.
ఇప్పుడు ఈ ప్రజా దర్బార్కి వచ్చావు, సరే లోకేష్ గారి దగ్గర కానీ చంద్రబాబు నాయుడు దగ్గరికి, ఈ నీ సమస్య నెరవేరుద్దని ఎందుకని వచ్చావు అంటావు?
న్యాయం చేస్తారని వచ్చా.
ఎందుకు నమ్మొచ్చావు?
ఇంక నమ్మొచ్చాను అంటే న్యాయం చేస్తారని కనిపెట్టుకున్నాను మా పార్టీలో. ఇంక మనకు చేయకుండా ఇంకెవరు చేస్తారు?
అంటే ఇన్ని సంవత్సరాలు నువ్వు పార్టీ తెలుగుదేశం పార్టీ నమ్ముకొని ఉన్నావని.
వాళ్ళు పార్టీలో నమ్ముకొని ఉండి అన్నీ పోగొట్టుకున్నా. వాళ్ళు ఓటు వేయలేదని వాళ్ళు నా పొలం అంతా లాగేసుకున్నారు.
ఏది ఏ పార్టీ కోటీలు లాక్కున్నారు?
వైసీపీకి ఓటు వేయలేదని, వాళ్ళ పక్క రాలేదని నా లాగేసుకున్నారు.
సరే బాబాయ్, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలన ఇచ్చాడు, ఏమైనా చేశారని అనిపించిందా?
ఏం చేసిండే ఆయన? చేసింది ఏం లేదు. చిన్న చిన్న వాళ్ళని వాళ్ళు ఆస్తులు లాక్కున్నారు, ఇంక అంతకంటే ఏం లేదు.
ఓకే. అంటే 5 సంవత్సరాల్లో నేను మంచి చేశాను అన్నాడు, మరి మంచి చేశారంటారా చేయలేదంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
మంచి చేసిండ్రని వాళ్ళ పార్టీ వాళ్ళకి చేసుకున్నాడేమో, టీడీపీ వాళ్ళకి అయితే చేయలేదు ఎవరికి మంచి. ఆ టీడీపీ వాళ్ళు చిన్న చిన్న వాళ్ళని లాగేసుకున్నాడు.
టీడీపీ వాళ్ళకి ఎవరికి చేయలేదా? నేను మళ్ళీ చేస్తాను.
అది
ఇప్పుడు జగన్ ఏమో పథకాలన్నీ ఇచ్చాను నేను అమలు చేశాను అంటున్నాడు, అమలు చేశారంటారా చేయలేదంటారా?
ఏం చేసిండే ఆయన అమలు అవన్నీ? ఏమేం చేశాడు చెప్పు?
ఏం చేశారు? మంచి పథకాలు పెట్టాడు, ఇంటింటికి వాలంటీర్ వ్యవస్థను పెట్టాడు.
ఇంటింటికి వాలంటీర్ పెడితే సరిపోయిందా? ఈ
మరి ఈ ప్రభుత్వం వచ్చినా పెట్టట్లేదు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
మనకు అంత దూరం ఐడియా లేదు. నాదైతే నేను లాసిపోయినా. వైసీపీ వచ్చిన తర్వాత అంతకుముందు ఒక ఎకరా 70 సెంట్లు లాగేసిండ్రు అంతకుముందు పరిపాలన. ఇప్పుడు మళ్ళా ఒక 10 లక్షల రూపాయల ఆస్తి లాగేసిండ్రు.
లాగేశారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూసావు నువ్వు ఎప్పుడైనా?
ఎందుకు చూడలే?
చూసావా? మరి ఎలా మాట్లాడతాడు ఆయన?
మాట్లాడుతున్నాడు ఆయన, న్యాయం చేస్తారని వచ్చిన.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎట్లా మాట్లాడతాడంటావు?
ఆయన బాగానే మాట్లాడుతున్నాడు, ఎందుకు మాట్లాడు?
పేపర్ చూసి మాట్లాడతాడంటావా?
పేపర్ చూసే అవన్నీ మేము అంత చదువుకున్న వాళ్ళం కాదు. ఆయన మాట్లాడుతుంటాడు. మనం పేపర్ చూసి మాట్లాడతాడు, మామూలుగా మాట్లాడతాడు, తెలియదు.
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నాడంటే ఇది రాక్షస పాలన, దోపిడీ పాలన, పథకాలు ఏమి నెరవేర్చరు, ప్రజలు మోసపోయారని అంటున్నాడు. నిజమంటావా?
ప్రజలు ఎవరు మోసపోయినారు ఈ ప్రభుత్వంలో? ఎవరు మోసపోలేదులే. కానీ వాళ్ళు చెప్పేది చెబుతూ ఉంటారు.
ఓకే.
వాళ్ళు ఇంకా దోసుకోవాలని ప్లాన్ వేస్తున్నారు. అయితే
జమిలీ ఎలక్షన్స్ వస్తే మళ్ళీ నేనే సీఎం అంటున్నాడు కదా.
అప్పుడు ఎవరు చూసుకున్నారు? అప్పటికి ఇంకా మోసపోయే వాళ్ళు ఎవరు ఉండరు. కానీ
రేపు సంక్రాంతి నుంచి నేను బయటకు వస్తా, ప్రజల కోసం నేను పోరాడతాను అంటున్నాడు. పోరాడతాడంటారా లేదంటారా?
ఏం పోరాడతాడు? ఇంకా ఇంకా ఎంతమందిని ముంచుతాడు పోరాడి? ఇంకా ఎవరు ఉండరు జనాలు మోసపోయే వాళ్ళు చెప్పు. ఇంకా
ఓవరాల్గా ఏం చెప్తావు కూటమి ప్రభుత్వం గురించి?
ఇప్పటికేమో ఏ అరాచకం జరగకుండా మామూలుగా చేసుకొని వస్తారు. ఎవరైనా తప్పు చేసిన వాడిని చూసు ఒకరు దండిస్తున్నారు కదా వీళ్ళు. వాళ్ళు అది కూడా లేదు కదా, ఇంకా దోసుకోమని చెబుతుంటారు.
దోసుకోమని చెప్తున్నారు. ఓకే.